నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ విజయ సంకల్ప రథయాత్రను ప్రారంభిస్తున్నట్లుగా పార్టీ అధ్యక్షుడు kishan reddy స్పష్టం చేశారు. ఈ మేరకు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాకు వివరాలు వెల్లడించారు. కొమురం భీం బాసర సరస్వతి అమ్మవారి ఆశీస్సులతో యాత్ర ప్రారంభమవుతుందని, పార్లమెంటు స్థానాలను కవర్ చేస్తూ యాత్ర కొనసాగిస్తుందని ఆయన పేర్కొన్నారు. మిగిలిన యాత్రలో భాగంగా పలు రోడ్ షోలు, సభలు నిర్వహిస్తామని ప్రకటించారు.
రాష్ట్రంలో 5 భాగాలుగా విభజించి మరి 5 యాత్రలు సమాంతరంగా నిర్వహించబోతా ఉన్నాం. ఒక యాత్ర ఏదైతే సమ్మక్క సారక్క జాతర ఎల్లుండి నుంచి ఏదైతే అధికారపూర్వకంగా జాతర జరుగుతుందో ఆ యొక్క జాతర 2-3 రోజులు ఆలస్యంగా మిగతా 4 యాత్రలు రేపు ప్రారంభిస్తా ఉన్నాం. ఈ యొక్క 4 యాత్రల్లో కొమరం భీం విజయ సంకల్ప యాత్ర అది బైన్సాలోని సరస్వతి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని బాసరలో అక్కడి నుంచి బైన్సాలో యాత్ర ప్రారంభిస్తాం.